రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 9వ వచనం నుంచి 13వ వచనం వరకు.
హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 9 నుండి 13 వరకు ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది.
13 వరకు.
కాబట్టి దేవుని ప్రజలకు విశ్రాంతి నిలిచి ఉన్నది. ఎందుకనగా దేవుడు తన కార్యములను ముగించి విశ్రమించిన ప్రకారము ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించిన వాడు కూడా తన కార్యములు ముగించి విశ్రమించును. కాబట్టి అవిధేయత వలన వారు పడిపోయినట్లుగా మనలో ఎవడనూ పడిపోకుండా ఆ విశ్రాంతిలో ప్రవేశించుటకు జాగ్రత్త పడుదుము. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచుల గల ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించుమంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. మరియు ఆయన దృష్టికి కనబడని సూక్ష్మము ఏదీ లేదు. మనమెవనికి లెక్క యొప్ప చెప్పవలసినదో ఆ దేవుని కన్నులకు సమస్తమును మరువులేక తేటగా ఉన్నది. ఈ వాక్యం ఇంత పర్యంతము.
ఇంతటితో నేడు దినము కొరకు ఏర్పాటు చేయబడిన పత్రిక వాక్య భాగము ముగిసినది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సువార్త వాక్య భాగము, సువార్త వాక్య భాగము మత్తయి రాసిన సువార్త 12వ అధ్యాయము మొదటి వచనం నుంచి 8వ వచనం వరకు రాయబడిన వాక్యాన్ని మరొకరు చదివి వినిపించండి.
మత్తయి రాసిన.
దయచేసి సంఘమంతా లేచి నిలబడదాం. ఓ ప్రభువా, నీకు మహిమ కలుగును.